అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. అప్పుడప్పుడు మన సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది, బాధ కలుగుతుంది, భయం కూడా కలిగేటువంటి పరిస్థితి. తాజాగా ఒక చిన్న పాప తనకు ఎదురైనటువంటి ఒక సందర్భం చూస్తే ప్రతి ఒక్కరు కూడా కన్నీటి పర్యాతము అవ్వక మానరు. సో ఆ దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. ఎందుకంటే తన తల్లి అంత్యక్రియలు చేయడానికి కూడా డబ్బులు లేక భిక్షాటనకు వెళ్ళినటువంటి ఒక పాప వార్త చూద్దాం. అమ్మ అంత్యక్రియలకు కూతురు భిక్షాటన. నిర్మల్ జిల్లాలో ఒంటరి మహిళ ఆత్మహత్య, అంతిమ సంస్కారాల నిర్వహణకు ఆమె పదకొండేళ్ల కుమార్తె ప్రయాస. చిన్న పాప, ఎవరు లేరు, అమ్మ మరణిస్తే ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితి, సమయానికి ఆ కార్యక్రమం చేయడానికి కూడా చేతిలో డబ్బు లేనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ ముదోల్ సర్కిల్ పోలీస్ సిబ్బంది ఆర్థిక సాయం చేసి ఆదుకున్నట్టుగా ఈ పిక్చర్లో మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి వార్త పూర్తిగా చూస్తే, ఎప్పుడో లోకం తెలియని సమయంలో తండ్రిని కోల్పోయిన ఆ బాలికకు బాలికను పదేళ్లుగా అమ్మే అన్ని తానే పెంచింది. కాయకష్టం చేస్తూ బిడ్డకు బిడ్డను సాకిన ఆ తల్లి మద్యానికి బానిసై కుటుంబం భారం మోయలేక ఆత్మహత్య చేసుకుని కన్న కూతురిని అనాథగా వదిలేసి వెళ్ళిపోయింది. తనని అనాథ చేసి వెళ్ళిపోయిన అమ్మ అంత్యక్రియల నిర్వహణకు ఆ చిన్నారి పడకూడని కష్టపడింది. చేతిలో డబ్బు లేకపోవడంతో భిక్షాటన చేసింది. ఇక దీనికి దీనికి సంబంధించి ఒక వార్తాపత్రిక సంస్థ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పలువురు స్పందించారు, మానవత్వం చాటుకున్నారు. నిర్మల్ జిల్లాలో జరిగినటువంటి ఘటన వివరాలు ఇలా ఉన్నాయి. నిర్మల్ జిల్లా తానూరు మండలం బేల్తరోడ గ్రామానికి చెందిన మేర గంగామణి భర్త పదేళ్ల క్రితం చనిపోగా దుర్గా అనేటువంటి కుమార్తె ఉంది. కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న గంగామణి మద్యానికి బానిసైంది. ఈ క్రమంలో కుటుంబ పోషణ భారంగా మారగా శనివారం రాత్రి మద్యం మత్తులో ఉరి వేసుకుని చనిపోయింది. దీంతో దుర్గా అనాథగా మిగిలిపోయింది. అయితే తల్లి అంత్యక్రియలకు డబ్బు లేకపోవడంతో దుర్గా భిక్షాటన చేసింది. ఇందుకు సంబంధించి ఫోటోను గ్రామానికి చెందిన యువకులు సోషల్ మీడియాలో పెట్టడంతో పలువురు ఆర్థిక సాయం చేశారు. అలాగే ఏబిఎన్ వార్తలు ప్రసారం చేయడం, మిగతా వాళ్ళు కూడా వార్తలు ప్రసారం చేయడంతో విజయవాడ నేషనల్ లిథో ప్రింటర్స్ అధినేత వెంకటేశ్వరరావు పదివేలు ఆర్థిక సాయం అందించారంట. అలాగే ముదుల్ సర్కిల్ పరిధిలోని పోలీసులు ఎనిమిది వేలు, బేల్ తరోడా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు గజానంద్ ఐదు వేలు ఆర్థిక సాయం చేశారు. అందరికి సాయంతో గంగామణి అంత్యక్రియలు పూర్తయ్యాయి. అయితే అనాథగా మిగిలిన దుర్గకు దాతలు ఎవరైనా సాయం చేయాలనుకుంటే ఆమె నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆమెకు సాయం చేయొచ్చు అంటూ కూడా పేర్కొన్నారు ఏ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడు దానికి సంబంధించి. సో మొత్తానికి ఒక విపత్కరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నటువంటి ఆ పాపకి అండగా నిలిచారు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి, పోలీసులు కానీ, కొంతమంది నేషనల్ లిథో ప్రింటర్స్ అధినేత వెంకటేశ్వర్లు కానీ, స్థానిక ఒక ప్రిన్సిపల్ కానీ, ఇలా మనిషికొక చెయ్యేసి ఆ తల్లి యొక్క అంత్య అంత్యక్రియలు సంస్కరణ కార్యక్రమాలన్నిటి కూడా పూర్తి చేయడం జరిగింది. ఎటు పాలుపోనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ పాపకి జరిగినటువంటి ఎదురైనటువంటి సంఘటన అయితే అక్కడ అందరినీ స్థానికులందరినీ కూడా కలిసివేసింది.